నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గంలో అద్భుతమైన విజయాన్ని సాధించబోతున్నామని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ జనసేన టీడీపీ ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీధర్ రెడ్డి ఎంతో తాను అంతేనని, ఎప్పుడైనా తన తలుపులు తెరుచుకుని ఉంటాయని, ఏ కార్యకర్త అయినా తనను కలుసుకోవచ్చని ఆయన పేర్కొన్నారు.
ఒక చిన్న అల్ప.
దీంట్లో పరిచయం ఎక్కువ అవుతుంది నాకు. చాలా మందికి నేను ఎవరో తెలియదు. సో ఇది పరిచయ సభ కింద నేను తీసుకుంటున్నా. ఎందుకంటే రేపు నేను పోటీ చేయబోయేది నేను. శ్రీధర్ అంటే మీ అందరికీ రోజు చూస్తుంటారు, నన్ను చాలామంది చూసి ఉండరు, ఈరోజే మొదటిసారి చూస్తుండొచ్చు కూడా. సో మీ అందరినీ కూడా ఈరోజు ఇక్కడికి రావడం, మీ అందరి ముందు నేను మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. ఇందాక భానుశ్రీ మేడం అన్న మాట వాస్తవం. అసలు నేను కల్లో కూడా అనుకోలేదు నేను తెలుగుదేశం పార్టీలో వచ్చి పోటీ చేస్తాను. అది దైవ నిర్ణయం. భగవంతుడే నన్ను ఎత్తి పక్కన పెట్టాడు, ఇది నీది కాదురా, అది నీకు అని. అది నేను ఖచ్చితంగా నమ్ముతున్నా నమ్ముతున్నాను. మీ అందరూ కూడా రేపు నాకు ఆ సపోర్ట్ కూడా అట్టే ఉంటుందని అనుకుంటున్నాను. లేకపోతే ఇటువంటి డిసిషన్ తీసుకోవాలంటే నాకు ఒకటి తీసుకోడు. నా మనస్సాక్షిగా చెప్తున్నా, నా కాన్షియస్ ఏది పర్మిట్ చేయవు. ఇది తప్పు అంటే నేను చేయను. ఎంత ఇది ఉన్నా కానీ తప్పు అనిపించిందంటే నా గుండెల్లో అది హండ్రెడ్ నేను చేసేవనే కాదు, చేయను కూడా. అటువంటి మనిషిని అది ఎంత తప్పు అనిపిస్తే నేను అది భగవంతుడు నన్ను అంటే బుద్ధి పుట్టించి ఈ పార్టీకి రావడం. ఇంకోటి కూడా చెప్పాలా మీకు, నన్ను నాకు మొదటి రాజ్యసభ ఇస్తా అన్నారు, కానీ నేను చంద్రబాబు నాయుడు గారిని నేను పోటీ చేస్తాను సార్ లోక్సభ నుంచి అని చెప్పాను. ఎవరు కూడా అది చెప్పరు, కానీ అది కూడా దైవం నిర్ణయమే, నువ్వు పోటీ చేయి అని చెప్పాను. నేను ఎప్పుడు కూడా ఈ పాలిటిక్స్లోకి ఓపెన్ పాలిటిక్స్ లేను, కానీ ఈరోజు పోటీ చేస్తున్నాను. మీ అందరూ ఆశీస్సులు ఉంటాయని. జనసేన కలవడం మనకి తెలుగుదేశం జనసేన రెండు ఈ కూటమి మనకి రేపు హండ్రెడ్ పర్సెంట్ మనం జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఈ మూడు కలయికతోటే ఖచ్చితంగా మనం గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం. మీ అందరూ కూడా ఎన్ని ఇబ్బందులు పడి ఉండారో ఇటువంటి అన్ని మీ ఇబ్బందులు కూడా ఆ భగవంతుడే మిమ్మల్ని అందరినీ కూడా రక్షిస్తాడు. మనందరం కూడా రేపు ఖచ్చితంగా మనం గవర్నమెంట్ ఫామ్ చేసేది ఖచ్చితం. మన శ్రీధరు, మీ శ్రీధరు కూడా ఎమ్మెల్యే కావడం కావడం ఖచ్చితం. ఎందుకంటే అది నేను చెప్పలేదు, అతనే అది తెచ్చుకున్నాడు. మనుషుల్లో మనసుల్లో శ్రీధర్ అనిపించుకున్నాడు. అతను కష్టమే మీ అందరూ శ్రీధర్ని గెలిపిస్తారు. అందులో నేను ఇందాక చెప్పినట్టే జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలవడంతో అది ఇంకా ముందుకి సులభంగా ముందుకు పోద్ది, గెలవడం కూడా సులభంగా అవుతుంది అందరికీ. ఎందుకంటే అక్కడ డిసిప్లిన్ జనసేన కానీ అంటే తెలుగుదేశం లేదని కాదు, ఆ రెండు కూడా చాలా డిసిప్లిన్ పార్టీసే. ఈ రెండు కలవడం, మూడు డిసిప్లిన్ పార్టీస్ కలిస్తే రిజల్ట్ కూడా అట్టే ఉంటుంది. మన రిజల్ట్ రేపు అద్భుతమైన రిజల్ట్ మనం చూడబోతున్నాం. సో మీ అందరినీ కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పార్టీని గెలిపించేదానికి, ఈ కూటమిని గెలిపించేదానికి మీ అందరూ మీ ప్రయత్నం చేయండి, కష్టపడండి, ఖచ్చితంగా మీ అందరికి కూడా ఫలితం ఉంటుంది. సో ఈరోజు ఈ ఆత్మీయ సభకి నన్ను పిలిచిన దానికి చాలా సంతోషం. మీ అందరి ముందు ఉండడం కూడా చాలా సంతోషం. రేపు ముందు కూడా చెప్తున్నాను, రేపు గెలిచిన తర్వాత కూడా ఎవరికైనా ఎప్పుడైనా ఎటువంటి అవసరం ఉన్నా ఖచ్చితంగా ఈ విపిఆర్ అనే అతను నిలబడతాడు. మీకు మీకు శ్రీధర్ శ్రీధర్ ఎంతో శ్రీధర్ ఎంతో అదే బాటలో విపిఆర్ కూడా ఉంటాడు. Thank you.